ఈ మందారం చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, వావ్ అనాల్సిందే ఈ కలర్ చూస్తే, అంత మంచి కలర్. హలో అండి, నేను నూర్జహాన్. పసుపు చూసారా, పసుపు చాలామంది ముందుగానే హార్వెస్ట్ చేసేసారండి, సరిగా ఊరలేదని చాలా చెప్పారు. మనము మార్చిలో హార్వెస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఒక 10 డేస్ నుంచి అలా లైట్గా వాటర్ చల్లుతూ అలా వదిలేసేసాను. వాటర్ అస్సలు చల్లకూడదు. లాస్ట్లో మనము ఆ చెట్లన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ చూసారా, ఒక 2 వీక్స్ లేట్ అయింది నాకు, అప్పుడే మొక్క స్టార్ట్ అయిపోయింది. చూడండి, పసుపు మొక్క స్టార్ట్ అయింది. దీంట్లో అల్లం ఉంది, తర్వాత ఎల్లో పసుపు, కస్తూరి పసుపు, నల్ల పసుపు కూడా ఉండాలి. నల్ల పసుపు కొంచెం డిస్టర్బ్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఇదిగోండి, ప్రస్తుతానికి 4 కుండీలు, ఇంకా అక్కడ పసుపు ఉంది, అది కూడా లాగి చూద్దాము. ఇప్పుడైతే ఇది ఆల్రెడీ ఒక కుండీలో పీకేసిందండి. ఇది కస్తూరి పసుపు, మనకు తెలిసిపోద్ది స్మెల్ కానీ అలా వైట్గా ఉంటుంది. ఎల్లో పసుపు ఎల్లోగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కింద పోసి మీకు చూపిస్తానండి. చూస్తారా, ఇదంతా కస్తూరి పసుపు. చాలా స్ట్రాంగ్ అయిపోయింది. ఇది కూడా కస్తూరి పసుపే. అదిగోండి, అలా ఉంచేద్దాం. ఇది చాలా స్ట్రాంగ్గా దుంపలు ఊరినాయి. ఇది కూడా కస్తూరి పసుపు. ఇది చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. ఈ మూడు గుమ్మరించి చూద్దాం. ఇదిగోండి, మంచిగానే అయిపోయింది, కానీ బలంగా ఊరలేదన్నమాట. ఇట్లా ఇట్లా ఎంత బలంగా ఊరాలి, కొంచెం తక్కువగానే ఉంది. చూసారా, అట్లా ఉండాలి.
ఇది చూసారా, ఇదిగోండి ఇట్లా ఇట్లా ఊరాలి. వాటర్ పోయటం వల్లనే డిస్టర్బ్ అవుతాయండి, వాటర్ పోయకూడదు. ఇది చూసారా, ఇది ఎంత స్ట్రాంగ్ అయిపోయిందో. ఇది వస్తుందో రాదో డౌటే, అయినా పీకుదాం. అబ్బో అలా ఊడొచ్చేసింది. ఇదిగోండి, ఇదంతా సైడ్కంతా పసుపు, చాలా ఉంది అడుగున పసుపు. అది తవ్వాలి, తవ్వి తీసి చూపిస్తాను. గడ్డపారతోటి తవ్వేశానండి ఇక్కడ. చూసారా, ఇక్కడ ఎంత వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, చాలానే వచ్చింది ఇక్కడ. ఇక్కడ బలంగా పెరిగింది మడిలో. అదిగోండి, ఇలా అవ్వాలి కొమ్ము. ఇంకా సీడు ఎలా స్టోర్ చేసుకోవాలనేది నేను 3 వీడియోలుగా ఇంతకుముందు చూపించాను. అవి వెనక వీడియోస్లో చూడండి, మీకు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా పౌడర్ చేసుకోవాలి అన్ని వివరంగా చూపించాను. ఓకేనా, ఇది తీసుకెళ్ళి అక్కడికి వెళ్దాం. ఇక్కడైతే భలే బాగా ఊరిందండి. ఇదంతా పసుపే. ఈ రెండు కూడా గుమ్మరించేసాను. ఇది కస్తూరి పసుపు. నల్ల పసుపు అయితే మిస్ అయిపోయినట్టుందండి, నల్ల పసుపు కనిపించట్లేదు, ఇదంతా పచ్చ పసుపే. ఇది చూద్దాం. ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ మొక్క కూడా వచ్చేసింది మరి. ఇదిగోండి, ఇలా అవ్వాలి. ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇది వచ్చి ఇక్కడ మొక్క కూడా స్టార్ట్ అయిపోయింది. అరే ఇది చూడండి, ఇది కుళ్ళిపోయింది. ఈ మొక్క ఇప్పుడు నాటేసుకోవచ్చు మనకు. ఇది నాటేసుకుంటే మళ్ళీ 9 మంత్స్ గట్టిగా ఉంచాలండి. 9 మంత్స్ ఉంచితే బాగా ఇలా పెద్ద పెద్దగా బాగా చక్కగా స్టార్ట్ అయిపోతాయి.
మీకు చెప్పాను కదా, నేను 3 వీడియోలు చేశానండి. ఆ 3 వీడియోలలో పసుపు గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది అనమాట. తీసిన దగ్గర నుంచి పొడి చేసుకునేదాకా, తీసిన తర్వాత మధ్యలో మనం ఎలా స్టోర్ చేసుకోవాలి మళ్ళీ సీడ్ కోసం, తర్వాత పసుపు ఎలా ఉడకబెట్టి ఎలా మనం చేసుకోవాలి, ఉడకబెట్టి కూడా నేను చూపించాను ఆ వీడియోస్లో, ఉడకబెట్టి పసుపు చేయటం. అలా మీరు కూడా ట్రై చేయండి. చాలామందికి పసుపు ఉడకబెట్టాలని కూడా తెలియదు. మనం వంటల్లో వాడుకునే పసుపు అయితే ఉడకబెట్టాలి, కాదు ఫేస్కి వాడుకోవాలంటే అలా స్లైసెస్గా కట్ చేసి ఎండబెట్టుకోవాలి. అలా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు వచ్చేసింది. ఆ వీడియోస్ చూస్తే ఇంకా బాగా తెలుస్తుందండి మీకు. ఓ తీస్తూ ఉంటే వస్తూనే ఉంది. ఇదిగోండి, ఇది ఇంకా ముందు కూడా ఒక టబ్బులో ఉండిపోయినట్లుంది, అందుకే అది ఒకటి అర కులిని, అది చూసుకోకుండా మనం ఇంకా మడుల్లో కూడా ఉన్నాయండి, ఎక్కడెక్కడో ఉన్నాయి ఎండిపోయి చెట్లు కనిపిస్తున్నాయి, అదంతా తవ్వి తీయాలి, అది చూద్దాం. ఇప్పుడు ఇదైతే అంతా తీసి చూపిస్తా మీకు. ఇక్కడ కూడా ఉందండి పసుపు, అది ఎండిపోయినాయి చూసారా, ఇక్కడ కూడా ఉంది. ఇది గడ్డపారతోటే తవ్వాలి, తవ్వితే కానీ మనకి అడుగు నుంచి రావు. ఇక్కడ ఇక్కడ ఇక వదిలేస్తున్నాను, ఇక్కడ మళ్ళీ మనకి మొక్కలు వస్తాయి అన్నమాట. అందుకే ఇక తవ్వదలుచుకోవట్లేదు, తవ్వాలంటే చాలా కష్టం ఇక్కడ. ఇదిగోండి ఎండిపోయినాయి, లోపలంతా పసుపు ఉండి ఉంటుంది. మన గులాబీలు చుట్టూతా ఎంత బాగున్నాయో చూసారా. ఇప్పుడు బాగా వస్తాయండి గులాబీలుగా, బాగా పోస్తాయి. నేను మీ వీడియోలో చెప్పాను కదా మీకు, ఇప్పుడు ఫిబ్రవరిలో ఎలా కట్ చేసుకోవాలి, మార్చి నుంచి పూలు ఎంత బాగా పోస్తాయి. సమ్మర్లో మాకు పూలు పోయట్లేదు, ఎండిపోతున్నాయి చెట్లు అంటుంటారు కదా. మా Garden లో గులాబీలు అన్నీ చూశారు కదా మొన్న, ఆ వీడియో మళ్ళీ ఒకసారి చూడండి. అంత బాగా మనం గులాబీలు సమ్మర్లో పెంచుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మీకు వైట్ గులాబీ, ఈ దీంట్లో 2 వెరైటీస్ ఉన్నాయన్నమాట గులాబీలు. ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, రెండు ఒకే చాట నాటాను అనమాట. ఇదిగోండి, ఇదంతా క్లీన్ చేయాలి. వాటర్లో ఒక గంట నానబెట్టేస్తే ఇక మొత్తం వచ్చేసిద్దండి. ఇవి ఈ రూట్స్ని మళ్ళీ మనం నాటుకోవచ్చు. ఇదంతా చుట్టూ పసుపు తీసేసి ఉంది కదా రూట్స్ తోటి ఆ గడ్డని మళ్ళీ మనం నాటుకోవచ్చు.
ఎంత ఈజీగా చిన్న చిన్న కుండీల్లో మనం ఈ పసుపు, పచ్చ పసుపు, తర్వాత వైటు కస్తూరి పసుపు, మన పసుపు వంటల్లో వాడుకునే పసుపు చక్కగా పెంచుకోవచ్చు. మిద్దె తోటల్లో చిన్న చిన్న కుండీల్లో పెంచుకొని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. మన ఇంటి పసుపుని మనమే పెంచుకొని మనం వంటల్లో వాడుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే ఎంత ఆనందం అనిపిస్తుందండి. చూడండి, మన చేతులతో మనం పెంచుకున్న పసుపును కూడా ఎంత చక్కగా మనం వంటల్లో వాడుకుంటుంటే ఆ ఫీలింగే వేరు కదా. నేను పండించి నేను వంటల్లో వాడుతున్నానని అనే ఒక ఫీలింగ్ చూశారు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకేనా? ఇలా అందరూ ఆ 3 వీడియోస్ చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు తెలియని వాళ్ళకి హార్వెస్ట్ నుంచి అది మనం ఉడకబెట్టుకొని పసుపు చేసుకోవటం, తర్వాత అవి స్టోర్ చేసుకోవటం, ఎలా మళ్ళీ ఈ 2 నెలలు స్టోర్ చేసుకొని మళ్ళీ నాటుకోవాలనేది క్లియర్గా వివరంగా 3 వీడియోస్లో చూపించాను. అలా చూసి మీరు ట్రై చేయండి. ప్రతి మిద్దె తోటలో మనం పసుపు ఈజీగా పెంచుకోవచ్చు. ఓకేనా? Thank you.